హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, మహిళలకి గుడ్ న్యూస్తల్లికి వందనం వీరికి నగదు జమ. ప్రభుత్వం అయితే తల్లికి వందనంపై మహిళలకు గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరమైన సందర్భంగా తల్లికి వందనం నిధులను అయితే ఖాతాలో జమ చేయడం జరిగింది. అవి ఎంతమందికి జమ చేశారు, ఎక్కడ చేశారు అనే విషయాలు అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో కూటమి సర్కార్ ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మహిళలకు కూటమి ప్రభుత్వం మరో తీపి కబురు చెప్పింది. ఎన్నికల్లో ఇచ్చిన మాట మేరకు ఇవాళ తల్లికి వందనం పథకానికి నిధులు మంజూరు చేస్తూ జీవో నెంబర్ ఇరవై ఏడును పాఠశాల విద్యాశాఖ సెక్రటరీ కోనా శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ పరిణామంతో రాష్ట్రంలో ఉన్న నలభై రెండు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది తల్లుల ఖాతాల్లో అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు గాను పదిహేను వేల చొప్పున జమ చేయనున్నారు. అదేవిధంగా పదిహేను వేలల్లో రెండు వేలను ఆయా జిల్లాల కలెక్టర్ల ఖాతాలో జమ చేసి ప్రభుత్వం పాఠశాలల మెయింటెనెన్స్తో మరమ్మతుల పనులు, తాగునీరు, పారిశుద్ధ్య నిర్వహణకు వినియోగించాలని జీవోలో స్పష్టంగా తెలిపింది. తల్లికి వందనం నిధులను ఆయా కార్పొరేషన్ల ద్వారా విడుదల చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, మొత్తం మీద తల్లికి వందనం అనేది పదిహేను వేలు కాదు ఫ్రెండ్స్, ఇప్పుడైతే పదమూడు వేల రూపాయలు అయితే చెల్లిస్తున్నారు. మిగతా రెండు వేలు అయితే పాఠశాలల మెయింటెనెన్స్ కోసం అయితే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. మొత్తం మీద అకౌంట్స్లో అయితే పదమూడు వేలు అయితే జమ కానున్నాయి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.